ఎన్ని 90 కౌంట్ ఉంటుందనా ఇది? 90 కౌంట్ అంటే ఫ్రెండ్స్, ఇవి చూడండి ఎలా చనిపోతున్నాయి. మొత్తం దేవేస్తున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మా అన్న అయితే ఫోన్ చేసి అయితే రొయ్యలు అయితే గుంట చనిపోతున్నాయి రారా అన్నాడు. అందుకని వచ్చాను ఫ్రెండ్స్. మీకైతే ఎన్ని రొయ్యలు చనిపోయినాయి రొయ్య గుంటలో మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇదే గుంట. ఈ గుంటలో అయితే రొయ్యలు అయితే చచ్చిపోతున్నాయి అంట మా ఆయన చెప్పాడు. చూద్దాం ఇప్పుడు. గుంటలో అయితే దిగి దేవతా ఉన్నాడు. చాలా చచ్చిపోతున్నాయి రా. ఎందువల్ల చచ్చిపోతున్నాయి పిల్లలు? ఏమో తెలియదు అంటావా? ఆయనకు తెలుసా? చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, చాలా రొయ్యలు అయితే చచ్చిపోతున్నాయంట. ఇంకో దేవత అన్నాడు చూడండి రొయ్యలు. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని దేవతున్నాడు. రొయ్యలు అయితే చాలా చనిపోతున్నాయి. మీకు తెలుసు కదా మా ఎర్ర నాకు. చూడండి, చాలా చనిపోతున్నాయి కదా.
చాలా బాగున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని చనిపోతున్నాయో చూస్తున్నారు కదా. ఇదో చూడండి, ఎక్కడ కూడా చూడండి ఎన్ని పోసేస్తున్నాడో. చాలా చచ్చిపోతున్నాయి. మొత్తం అయితే దేవత అన్నాడు. ఎన్ని 90 కౌంట్ ఉంటుందనా ఇది? 90 కౌంట్ అంటే ఫ్రెండ్స్, ఇవి చూడండి ఎలా చనిపోతున్నాయి. మొత్తం దేవేస్తున్నాడు. ఇదిగో. అన్ని గుంటలు అట్లే ఉన్నాయా? ఈ వారికేనా?
నేను వాడితే
ఈ గుంట వారికేనా? ఫ్యాన్లు కింద లేవా? లేవా? ఆ ఇష్టంగా అయ్యే తేలిపోతున్నాయి.
అయ్యో వస్తున్నాయి.
చూడండి ఫ్రెండ్స్ ఇవన్నీ. ఫ్రెండ్స్, మా అన్న అయితే ఈ రొయ్యలు చనిపోయిన వాళ్ళైతే మందు అయితే కొడుతున్నాడు. చూస్తున్నారు కదా మందు ఎలా కొడుతున్నాడు అనేది. చూస్తాను కదా, నీళ్ళలో మందు అయితే కొడతా ఉన్నాడు కలిపి. రొయ్యలు చనిపోయిన వల్ల కొడతా ఉన్నాడు. సర్వేలు అన్న చూడండి, గుంట మీద అయితే తేలిపోయింది ఫ్రెండ్స్. రొయ్య అయితే తేలిపోయింది బాగా. ఆ మూలకైతే పదం. ఈ గుంటలో ఫ్యాన్లు పోతా ఉన్నాయి. మా అన్న అయితే మందు అయితే కొడతా ఉన్నాడు అక్కడ. అందువల్ల మందు కొడతా ఉన్నాడు. గుంట మీద అయితే తేలిపోయింది ఫ్రెండ్స్ రొయ్య. ఎర్ర రొయ్య మొత్తం పిప్పాను ఫ్రెండ్స్. ఈ వారైతే చనిపోనాయి రొయ్యలు అయితే మనకైతే గెడ్లు అయితే కనపడాలి. చూస్తున్నారు కదా, చూడండి ఎలా చనిపోనాయో. తేలిపోయిన ఎర్ర పిప్పులో ముందైతే కొట్టుకుంటూ వస్తున్నాడు సర్వే నిలబడేదానికి. చాలా రొయ్యలు చనిపోయినాయి ఫ్రెండ్స్. ఇగో ఈ గడ్డి వల్ల అయితే మనకైతే ఏం అర్థం కావడం ఎన్ని చనిపోయినాయి ఏందని. ప్రస్తుతానికైతే మొత్తం అంతా ముందు కొడతాను. చూస్తున్నారు కదా ఎలా కొడుతున్నాడు ముందు. ఫ్యాన్లు అయితే ఆపేస్తున్నాడు. ఈ పక్క అయితే ఫ్యాన్లు పోతాను ఈ గుంటలో. కంట్రోల్ అవుద్దా అన్న కొడితే? ముందు కొడితే కంట్రోల్ అవుద్దంట. చూడండి ఫ్రెండ్స్, ఈ ముందు కొడితే కంట్రోల్ అవుద్దని చెప్పాడంట. అందువల్ల అయితే ముందు అయితే కొడతా ఉన్నాడు. ఏదైనా స్మెల్ కూడా ఎక్కువ ఉంది ఇది.
గుంటలో ముక్కలు తగులుతున్నాయా? ఏమా నీళ్ళలో కూడా మొక్కలు తగులుతున్నాయి ఫ్రెండ్స్. కింద అయితే ఫ్యాన్ల కింద చూసినా తెలిసిపోద్దా మనకి ఎక్కువ ఉన్నాయా లేదని. ఫ్యాన్ల కింద అంటే ఫ్రెండ్స్ గుంట మీద నడి గుంటలో ఉన్నా కూడా మొత్తం మూలకైతే తోసేస్తుంది ఫ్యాన్ గుంటలలో. మనం మామూలుగా తడిముకొని చూసుకోవాలి, గబాన్ అయితే గుంట అయితే పట్టేసుకోవాలి. తగల్లా నడి మధ్యలో ఉంటాయా? మధ్యలో ఉంటాయి, గుంటల మధ్యలో ఉంటాయి. అవి మునిగిపోలే, అయ్యా మునిగిపోతాయి అయ్యా. తేలిపోయిన మొక్కలు తేలిపోతాయి. అయితే పట్టేసింది మేలైతే. చూడండి ఫ్రెండ్స్, మా అన్న అయితే పట్టియమంటున్నాడు. ఇంకా మా ఓనర్కి అయితే చెప్పి అయితే మేము పట్టించేస్తాం గుంటనైతే. వార్లు అయితే గెడ్లో వల్ల మనకు కనపడలేదు. చాలా రొయ్య అయితే చనిపోయింది ఫ్రెండ్స్. ఇదో మొక్కలు అయితే ఎత్తేస్తా ఉన్నారు మెస్తో. నువ్వు తడవతా ఉన్నాడు చూడండి, కాలుతో తడవతా ఉన్నాడు. మధ్యలో ఉందంట, మధ్యలో చనిపోందంట. చిన్నకి ఈ మూల అయితే ఎత్తేసాడు, మందు కొట్టుకుంటూ వచ్చాడు. మందు కొట్టుకుంటూ వచ్చి ఈ మూలకు వస్తే మళ్ళీ మొక్కలు అయితే వచ్చేస్తున్నాయి. ఏరుతా ఉన్నాడు చూడండి ఎన్ని చచ్చిపోనాయో. మందు కొట్టుకుంటూ వచ్చాడు, ఈ మూలకు వచ్చాడు, మళ్ళీ చనిపోనాయి. ఇందాకైతే ఎక్కువ ఉన్నాయి, అవి పారేసాడు, మళ్ళీ తేలిపోతాయి ఇష్టంగా అయ్యాను. చూస్తున్నాడు మొత్తం ట్రబ్బుకైతే వేస్తా ఉన్నాడు. మొత్తం మొక్కలే ఫ్రెండ్స్, మొత్తం ఎర్రగా ఉంది. 90 కౌంట్ అయితే పడతా ఉంటాయి. మొత్తం ఏరేస్తున్నాడు. ఏ నడిగుంట్లో ఉందనా, నడిగుంట్లో చచ్చిపోనాయే, అందువల్ల వారికి వచ్చి తేలిపోతున్నాయి. ఫ్యాన్ కానీ వేస్తే ఒక సైడ్కి వచ్చేస్తాయి. మొత్తం
మళ్ళీ పంపందా లేచి వస్తా ఉంది.
గుంట మీద లేస్తేనే కదా నీకు మూలకు వచ్చేస్తా ఉంది మొత్తం అయ్యా. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నా.
ఆడవారు ఇంకా అయ్యా.
ఉన్నాయనయ్యా, చాలా ఉన్నాయనా. లోపల పట్టేటప్పుడు అయితే ఇంకా చాలా చచ్చిపోతాయి అనుకుంటా లోపల.
తీసుకో. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని చచ్చిపోయినాయో చూస్తున్నారు కదా. ఇందాక ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి చూడండి, ఎన్ని చచ్చిపోతున్నాయి. రోజు అదే మాదిరి మొక్కలు అయితే వస్తూనే ఉన్నాయంట. చూడండి ఫ్రెండ్స్.
ఇంకా చూడు కాకపోతే
ఆ?
ఏరా
ఆ.
అయితే చూడు, లేకపోతే బయట బాగానే.
<laughs> బయట బారిన అంటాడు ఏరేటర్లో. అదిగో ఎరా నా మళ్ళీ తేలింది పక్క. మేము నువ్వు మెస్త దేవను, అవి మళ్ళీ తేలను.
అదే నాకు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎట్టుందో గుంట అనేది. ఇదైతే ఇంక నాకు ఈ మొక్కలు అయితే ఇట్లా గుంట పట్టేదాకా అంతేను. ఫ్రెండ్స్, రొయ్యలు అయితే చూశారు కదా, రొయ్యల గుంటలో ఎన్ని చనిపోయినాయి అనేది. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మరి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.